చేతి వేళ్ళను కదిలిస్తూ రెండు చేతులు శరీరాన్ని దగ్గరగా, కుడి అరచేయి తల కింద, ఎడమ అరచేయి పొట్ట పైన, ఎడమ కాలు మధ్య, రెండు కాళ్ళ మధ్య దూరంగా ఉంచుకుందాం. మనకు ఇప్పటి వరకు సూక్ష్మ వ్యాయామాలు చేసినాము. ఇక్కడ కంప్లీట్ అయినాయి మన ప్రోటోకాల్ ప్రకారం. తర్వాత మనం ఆసనాలను సాధన చేస్తాం. మొదటిగా తాడాసన. తాటి చెట్టు ఆకారంలో ఉంటుంది కాబట్టి దీన్ని తాడాసన అని పేరు. 5. నెమ్మదిగా కుడి కాలు రిలీజ్ చేస్తాం, ఎడమ కాలు కూడా రిలీజ్ చేస్తాం. శిథిల దండాసనంలో రిలాక్స్ అవుదాం. వేసిన ఆసనాన్ని మననం చేసుకుందాం. నొప్పి ఉన్న భాగం పైన మనసుని కేంద్రీకరిస్తాం. తర్వాత చేయబోయే ఆసన వజ్ర. శరీరం బాగా అలసట చెందింది.
ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా
అలసట చెందిన శరీరం విశ్రాంతిని కోరుకుంటున్నది.
ఎస్కే యూనివర్సిటీలో దాదాపు 550 మందితో ఇంటర్నేషనల్ యోగా డే నిర్వహించడం జరుగుతూ ఉంది.
అలసట చెందిన శరీరానికి విశ్రాంతినిస్తున్నా. అంతా పడుకోండి ప్లీజ్. ఆసనాలు చేయడం వల్ల మన శరీరంలో కలుగుతున్న మార్పులను గమనిస్తాం.
అలాగే మాతోటి ఆర్డిటి నుంచి ప్లేయర్స్, తర్వాత కేంద్రీయ విద్యాలయ స్టూడెంట్స్, యూనివర్సిటీ బోధన, బోధనేతర సిబ్బంది వీళ్ళందరితో కలిసి ఇంటర్నేషనల్ యోగా డే యోగాంధ్ర 2025 సందర్భంగా నిర్వహిస్తున్నాము.
హార్ట్ బీట్, బ్లడ్ సర్క్యులేషన్ ఫాస్ట్గా జరుగుతుంటాయి. ఉచ్ఛ్వాస నిశ్వాసలు వేగంగా జరుగుతుంటాయి. పొట్ట భాగంలో జెర్కీ మూమెంట్స్ జరుగుతుంటాయి, గమనిస్తాం.
వివేకానంద సెంటర్ నుంచి యోగా ట్రైనర్స్ వచ్చి ఆసనాలను నేర్పిస్తున్నారు.
తదుపరి అప్రయత్నంగా జరుగుతున్న ఉదర శ్వాసను గమనిస్తాం.
వాళ్ళ సహాయంతో యూనివర్సిటీలో సక్సెస్ఫుల్గా 500 మందితో యోగా డే నిర్వహించడం నాకు చాలా సంతోషంగా ఉంది.
శ్వాస తీస్తున్నప్పుడు ఉదర భాగం ముందుకు వెళ్తుంటుంది. శ్వాస వదిలేస్తున్నప్పుడు ఉదర భాగం లోనికి వెళ్తుంటుంది. ఈ అప్రయత్నంగా జరుగుతున్న ఉదర శ్వాసని ఎవరికి వారు 5 మార్లు సాక్షిభూతంగా గమనిస్తాం.
ఈ రోజుతో ఈ కార్యక్రమం ముగించకుండా ప్రతిరోజు బోధన, బోధనేతర సిబ్బందికి, తర్వాత స్టూడెంట్స్కి ఈ ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేయాలి అని ఆలోచిస్తున్నాము.
5 మార్లు గమనించిన తర్వాత సాధారణ శ్వాస.
వచ్చే అకాడమిక్ ఇయర్లో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని తీసుకొని బెనిఫిట్స్ పొందుతారని, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని వచ్చే అకాడమిక్ ఇయర్కి ప్లాన్ చేస్తున్నాము.
సాధారణంగా మన శరీరం విశ్రాంతి స్థితిలో ఉన్నప్పుడు అబ్డామినల్ బ్రీతింగ్, అధమ శ్వాస జరుగుతుంటుంది. ఇప్పుడు మనం ప్రయత్నపూర్వకంగా అధమ శ్వాసను జరుపుదాం.
ఆల్రెడీ యోగా సర్టిఫికేట్ కోర్సు ఉంది యూనివర్సిటీలో, అది కూడా మళ్ళీ తీసుకొని వచ్చి ఈ సంవత్సరం పెడదాము అన్న ఆలోచనలో యూనివర్సిటీ.
నెమ్మదిగా శ్వాస తీస్తూ ఉదర భాగాన్ని బెలూన్లా ఉబ్బిస్తాం. అంటే మన పొట్టని బాగా లావు చేయాలి గాలితో. శ్వాస
స్లోగా నెమ్మదిగా నిటారుగా నిలబడదాం. చేతులను స్లోగా తీసివేద్దాం. ఇప్పుడు స్లోగా మీరు శ్వాస బాగా తీసుకోండి. ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ తీసుకొని అంత స్లోగా అంతా వదిలేసేయండి. అలా 2 సార్లు చేయండి. శ్వాస బాగా తీసుకోండి, నిలబెట్టండి, అట్లాగే మళ్ళీ వదలదండి. అట్లా పైకి తీసుకొని అట్లా కొంచెం బిగొట్టండి, కొంచెంసేపే, మళ్ళీ ఎక్కువ బిగొట్టండి. మళ్ళీ స్లోగా వదిలేసేయండి. ఇలా 2 సార్లు చేయండి.
అందరికీ శుభోదయం. మొదటగా ఈ యోగా కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు, అలాగే ఈ మధ్యనే చంద్రగిరి ఎలక్షన్ పరిశీలకునిగా నియమించిన మధుబాబు అన్న గారికి, అలాగే కొండామర్పల్లి గ్రామ పంచాయతీ యోగా కార్యక్రమాలు మొత్తానికి మండల స్పెషల్ ఆఫీసర్గా ఎంఈఓ 2 రాజగోపాల్ సార్ నియమించి చేస్తున్నారు. అలాగే సచివాలయ సిబ్బందికి, అలాగే ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యోగా డే మనకు దేశంలో ప్రధానమంత్రి గారు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు, అలాగే మన జిల్లాలో ప్రతి ఒక్కరు ప్రజాప్రతినిధులు అందరినీ కలుపుకొని యోగా డే 1 జూన్ 21న నిర్వహించబోతున్నాము. దాంట్లో భాగంగా మనకి విశాఖపట్నంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆ కార్యక్రమంలో ప్రధానమంత్రి గారు పార్టిసిపేట్ చేస్తున్నారు. అక్కడ 2 కోట్ల 10 లక్షల మందితో యోగా కార్యక్రమాన్ని చేస్తున్నారు. అలాగే మన జిల్లాలో 8 లక్షల మందితో మన యోగా కార్యక్రమాన్ని జనవరి 20, జూన్ 21 అంటే శనివారం నాడు నిర్వహించబోతున్నాము. దానికి సంబంధించి మనం ఇప్పటి నుంచి దానికి ఎట్లా ప్లాన్ చేసుకోవాలా, ఏమైనా కార్యక్రమాలు బట్టి మనం ప్రతిరోజు ఈ యోగా కార్యక్రమాలు కొండామర్పల్లి గ్రామ సచివాలయం నందు 11 మంది వెన్యూలు నిర్వహించి 11 మంది ఇన్ఛార్జ్గా నియమించి ఈ కార్యక్రమాలు చేపడుతున్నాము. దానిలో భాగంగా వచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా శనివారం 21న ప్రతి కుటుంబం నుంచి ఒకరు ఇద్దరు కంపల్సరిగా మీరు యోగా కార్యక్రమాన్ని హాజరవ్వాలి. ప్రతి ఒక్కరు కంపల్సరిగా ఆ రోజున అటెండెన్స్ తీసుకుంటారు. చాలా మంది ప్రజాప్రతినిధులు, అలాగే పై అధికారులు అందరూ వస్తారు. కాబట్టి దయచేసి మీరందరూ ఈ యోగా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజు ఈ యోగా కార్యక్రమం చేసిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
తర్వాత అలాగే పైన 90 డిగ్రీస్ రెండు చేతులు అలా ఒక 5 కౌంట్స్ సాధన చేస్తా. 1, 2, 4. స్థితిలోకి వస్తాం. రెండు పాదాలని కలుపుదాం. రెండు చేతులు భుజాలు సమాంతరంగా తీసుకొస్తాం. మన మోకాళ్ళ మీద, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు చేయొద్దండి, మామూలుగా ఉన్న వాళ్ళు మాత్రమే సాధన చేయండి. మన ఇమాజినరీ సిట్టింగ్ పోజ్ వరకు రావాలి. అలాగే లేచి స్టడీగా రావాలి. అలా ఒక 5 కౌంట్స్ సాధన చేస్తాం. 1, 2 వస్తాం. స్థితి అంటే రెండు పాదాలు కలపాలి, రెండు చేతులు తొడల పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బ్యాలెన్స్ కోసం కాస్త వైపు శ్వాసను పూర్తిగా తీసుకుంటూ రెండు చేతులు నిటారుగా తీసుకొస్తాం. రెండు చేతులు ఇంటర్లాక్ చేసి అరచేతులు ఆకాశం వైపు తిప్పుతాం. ఇప్పుడు మన శరీర భారాన్ని కాలి వేళ్ల పైన ఉంచుకోవాలి. ముందు వైపు ఏదైనా ఒక బిందువు పైన మన దృష్టిని కేంద్రీకరణలో రిలాక్స్ అవుదాం.
వేసిన ఆసనాన్ని మననం చేసుకుందాం. తరువాత చేయబోయే ఆసన వృక్షాసన. ఇంతకుముందు మనకు మేడం గారు కూడా ఎలా చేయాలో అని అందరికీ గైడెన్స్ ఇవ్వడం జరిగింది. అదే మాదిరిగా అందరూ ఎంతవరకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే అంతవరకే సాధన చేయండి. ఇది మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు చేయొద్దండి. మోకాలు ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కూడా చేయొద్దండి. అంత స్థితిలోకి వస్తాం. స్థితి అంటే రెండు పాదాలు కలపాలి, రెండు చేతులు తొడల పక్కన ఉంచుకోవాలి. శ్వాస తీస్తూ కుడి పాదాన్ని ఎడమ తొడ అంచుకు తాకించాలి. శ్వాస వదిలేస్తూ రెండు చేతులు నమస్కార ముద్రలో ఉంచుకోవాలి. ముందు వైపు ఏదైనా ఒక బిందువు పైన మన దృష్టిని కేంద్రీకరిస్తాం. 1, 2, 3, 4, 5. నెమ్మదిగా కుడి చేయి రిలీజ్ చేస్తాం. రెండు చేతులు రిలీజ్ చేస్తాం. ఎడమ కాలుని కూడా రిలీజ్ చేస్తాం. శిథిల తాడాసనంలో రిలాక్స్ అవుదాం. తర్వాత చేయబోయే ఆసనం గురించి తెలుసుకుందాం. తర్వాత చేయబోయే ఆసన పాదహస్తాసన. మన చేతులు పాదలోకి వస్తాం. స్థితి అంటే రెండు పాదాలు కలపాలి, రెండు చేతులు తొడల పక్కన ఉంచుకోవాలి. శ్వాస తీస్తూ రెండు చేతులు భుజాలకు సమాంతరంగా, అరచేతులు ఆకాశం వైపు. శ్వాసను పూర్తిగా తీసుకుంటూ రెండు చేతులు నిటారు తీసుకొస్తాం. రెండు చేతులు బాగా పైకి స్ట్రెచ్ చేస్తాం. అరచేతులు ముందు వైపు తిప్పుదాం. శ్వాస వదిలేస్తూ మొదట భూమికి సమాంతరంగా శ్వాసను పూర్తిగా తీసుకుంటూ నిటారుగా వస్తాం. అరచేతులు ఎదురెదురుగా తిప్పుదాం. చేతులు బాగా పైకి స్ట్రెచ్ చేస్తాం. శ్వాస వదిలేస్తూ రెండు చేతులు భుజాలకు సమాంతరంగా, అరచేతులు నేల వైపు. శ్వాసను పూర్తిగా వదిలేస్తూ రెండు చేతులు రిలీజ్ చేస్తాం. ఎడమకాలు కాస్త దూరంగా ఉంచి కళ్ళు మూసుకొని రిలాక్స్ అవుదాం. వేసిన ఆసనాన్ని మననం చేసుకుందాం. నొప్పి ఉన్న భాగం పైన మనసుని కేంద్రీకరిస్తాం. తర్వాత చేయబోయే ఆసనం గురించి తెలుసుకుందాం. తర్వాత చేయబోయే ఆసన అర్ధ చక్రాసనం. తొడల పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు రెండు చేతులు మన నడుము సపోర్ట్ చేస్తాం. బ్యాలెన్స్ కోసం కావాలంటే రెండు కాళ్ళ మధ్య కాస్త గ్యాప్ ఉంచుకోవచ్చు. రెండు చేతులు. ఇప్పుడు మన తలను వీలైనంత బ్యాక్ బెండ్ చేస్తాం. ఈ ఆసనం చేయడం వల్ల మనకు వెన్ను నొప్పి, నడుము నొప్పికి చాలా మంచి ఆసన ఇది. 1, 5. నెమ్మదిగా శ్వాస తీస్తూ నిటారుగా వస్తాం. శ్వాస వదిలేస్తూ రెండు చేతులు రిలీజ్ చేస్తాం.
రెండు కాళ్ళ మధ్య కాస్త దూరంగా ఉంచి కళ్ళు మూసుకొని రిలాక్స్ అవుదాం. మన శరీరం త్రిభుజాకారంలో ఉంటుంది కాబట్టి దీన్ని త్రికోణాసన అంటాము. ఇది మన కండరాలు బాగా, ఇది కండరాలు పటిష్టంగా తయారవడానికి ఈ ఆసన బాగా పనిచేస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది. అంత స్థితి రెండు పాదాలని కలుపుదాం. రెండు కాళ్ళ మధ్య 1.5 అడుగు నుంచి రెండు. శ్వాస వదిలేస్తూ స్ట్రైట్ స్ట్రైట్ స్ట్రైట్. శ్వాస వదిలేస్తూ కుడి చేత్తో కుడి పాదాన్ని కానీ కాలి మడమలు కానీ ఎక్కడ వీలైతే అక్కడ వరకు రెండు కాళ్ళ మధ్య ఎక్కువ గ్యాప్ పెట్టుకుంటే మీకు ఆసనం చేయడం ఈజీగా ఉంటుంది. ఎడమ చేతి ద్వారా ఆకాశం వైపు చూద్దాం. 1 2 3 4 5. శిథిల దండాసన అంటాం. తర్వాత చేయబోయే ఆసనం గురించి తెలుసుకుందాం. తర్వాత చేయబోయే ఆసన భద్రాసన. ఈ భద్రాసన అనేది మన ఈ ఆసనం మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చేయాలి. అంటే ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు కొంచెం ఇబ్బంది అవుతుంది, మిగిలిన వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు. ఈ ఆసనం చేయడం వల్ల మనకు యూరినల్ ట్రాక్ డిసీజ్ అన్నీ కూడా నయం కావడానికి బాగా తోడ్పడుతుంది. ఈ ఆసనంలో కూర్చోవడం వల్ల మన భారతదేశంలో చర్మకారులు.